మీ పేరేం పేరండి?
రామకృష్ణ అండి, గుగ్గులోతు.
గుగ్గులోత్తు రామకృష్ణ గారు. మీ నా డాడీ పేరండి?
లాల్ సింగ్ అండి.
ఏ ఊరండి మీది?
డోర్నకల్ మండలం, చిలుకూరు గ్రామం, పకీరతండ అండి.
ఓకే, పకీర్ తండ మీది. అయితే మీకు ఏమి వెరైటీస్ అండి తీసుకుంది మీరు? యోధా 5555 10 ప్యాకెట్లు, జాబిల్లి 10 జాబిల్లి 10 ప్యాకెట్లు పెట్టారు.
జాబిల్లి 10 ప్యాకెట్లు అండి.
జాబిల్లి 10 ప్యాకెట్లు పెట్టారు. మీ ఫోన్ నెంబరు 9652216314.
ఓకేనండి.
అయితే మీకు ఈ వెరైటీ పెట్టుకోవాలని ఎందుకు వచ్చిందండి? ఈ రెండు వెరైటీస్, ఈ రెండు వెరైటీలు పెట్టుకోవాలని ఎందుకు కొనుక్కుంటారండి?
ఇంతకుముందు అవి పెట్టామండి ఏరే ఇంద్రం తేజ మైకు, అది దిగుబడి ఎక్కువ రాలేదండి. ఈ ఫీల్డ్ చూశారు, మా వాళ్ళు కూడా చెప్పారు మంచిగా ఉంటుందంటే ఇది రెండు చూసి పెట్టుకున్నాను వచ్చాను.
కాయ సైజు ఎలా వచ్చిందంటండి?
బార్బీ వచ్చిందండి, ఇలా పొడుగునే ఉంటుంది.
పొడుగునే వచ్చిందా? రెండోసారి కూడా సేమ్ వచ్చింది సైజు?
సేమ్ సేమ్ వచ్చిందండి.
రెండో సైజు కూడా సేమ్ వచ్చింది. మూడోసారి అండి?
మూడోసారి కూడా బాగానే ఉందండి.
తేజ కింద పోయిందంట.
తేజ కింద ఉంది. రేటు మంచిగానే పడ్డదండి. ఎర్రకాయలు
ఓకే, మీకు పోయినసారి చెప్పా, మీరు యాక్చువల్గా రాలేదు, నమ్మలేదు.
చెప్పారండి, అది రాలే కానీ వేసుకోలేదు, స్టార్టింగ్లో నమ్మలే. ఈ సంవత్సరం చూసాము, చూసి నమ్మాము, వచ్చాము.
తర్వాత ఇప్పుడు అంతకుముందు చెప్తే మీరు నమ్మలా.
నమ్మలే,
వాళ్ళు తోట చూసిన తర్వాత మీకు ఏమనిపించింది?
చూసి తీసుకుందాం అనిపించింది.
అనవసరంగా ఎందుకు పెట్టుకోలేదు, చెప్పినా పెట్టుకోలేదు అన్న అన్నావు. వాళ్ళకి ఎన్ని క్వింటాలు వచ్చింది ఎకరానికి?
ఎకరానికి 30, 35 అట్లా వచ్చిందండి.
35 క్వింటాలు వచ్చింది ఎకరానికి.
మచ్చ కాయలు మచ్చలు కూడా లేవండి.
కాయ మచ్చలేదు, తాలు లేదు. అదేనండి. అయితే మీకు మందులు ఇచ్చా, మీకు ఎలా పనిచేసిండే మందులు?
M45 అది సోనా మంచిగా
సూకో ఇచ్చాను. తర్వాత టార్గెట్ 999 ఈ మందులు ఇచ్చా కొన్ని.
టార్గెట్ 999 బాగానే పనిచేసింది, మంచిగా వచ్చిందండి.
తోట మీద పూత కాపు గట్టిగా పడది.
కుళ్ళు కూడా పోయింది,
ఓకే, కొమ్మకులు కూడా ఆగింది మీకు ఇచ్చే మందులకి.
ఆగిందండి. ఒకటే స్పాటే.
ఓకే, అయితే తోటి రైతులకు అందరికీ చెప్పేది ఏంటంటే, మనం ఏం చెప్పినా జెన్యున్గా ఉంటాం, మా ఫీల్డ్ మీద తిరుగుతాం. ప్రతి ఒక్కరు కూడా మనం చెప్పే వీడియోస్ హైలైట్ ఉంటాయి, ఎక్సలెంట్ ఉంటాయి. మందులు మాత్రమే ఏ అయినా సీటు కూడా అంతే ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి అండి. Thank you అండి. ఖమ్మం కృషి అగ్రో సేవ ఏజెన్సీ అండి, హనుమాన్ టెంపుల్ రోడ్డు కాలువడ్లో ఉంటుందండి మా షాపు. ప్రతి ఒక్కరు కూడా పెట్టి చూడండి, జాబిల్లని వేదో డెవలప్ అయ్యి రిజల్ట్ మాత్రాన ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటుందండి. Thank you అండి.